హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? శ్రీరామనవమి శుభాకాంక్షలు మన వీడియో చూస్తునే వాళ్ళందరికీ. ఈరోజు మనం చేసే వీడియో ఫ్రెండ్స్ నిమ్మ చెట్టు గురించి. అదే నిమ్మదంటే నాటు చెట్టు. మనం ఇంటికాడ జ్యూసు పులిహోర లాంటివి చేస్తాం కదా, పడేస్తాం కదా విత్తనాలు, అది మలిసినది దాన్ని తెచ్చి నాటినాము. కొంచెం లేటుగా కాయలు వస్తుంది నాటు, హైబ్రిడ్ రకం అయితే తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి ఒక నాలుగు సంవత్సరాల వయసు అయ్యింది. ఇదే ఫస్ట్ టైం కాయలు కాయడం. చూడండి, ఫస్ట్ ఇదే కాయలు కాస్తుంది. అందుకే ఈ వీడియో తీయేద్దాం, ఫస్ట్ టైం కాయలు కాస్తుంది కదా అని వీడియో ఈ వీడియో చేస్తాను. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, నాటు చెట్టు అంటే కొంచెం ఇది కాయలు సైజు చిన్నదిగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, దీని తోలు వచ్చి పల్చగా ఉంటుంది. దీని జ్యూస్ కొంచెం ఎక్కువ పులుపు ఉంటుంది. హైబ్రిడ్ రకం జ్యూస్ అంటే కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. అదే హైబ్రిడ్కి నాటు చెట్టుకి తేడా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకోటి చూపించాలి. పరింగి చెట్టు నాటినాను, చూద్దురండి. ఇదిగో ఇదిగో పరింకాయ చూడండి. ఇది నాటు రకం పరింకాయ. ఇది హైబ్రిడ్ ఇది కూడా ఉండదు, కానీ ఇది వచ్చి నాటు రకం చెట్టే. ఇదే ఫస్ట్ టైం ఇది కూడా కాయలు కాస్తా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరు దీన్ని ఎప్పుడైనా చూసినారా? అదే మిరప చెట్టు, గోల్కొండ మిరప చెట్టు అంటారు. అదో గోలంతా తినేసినది. దా ఒకే ఒక పండు మాత్రం ఉండదు చూడండి. ఇది వచ్చి మేమేం వేయలేదు, అదే గువ్వలు తిని విత్తనాలు వేస్తుంది. అప్పుడు వచ్చి మలిసి ఉండదు. మనం నీళ్ళు పెడతాం కాబట్టి పెద్ద చెట్టు అయిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.